హాయ్ అండి రైతులందరికీ నమస్కారం. నా పేరు శివ అండి.
అయ్యో కానీ
నేనైతే నార అనేది పోసుకున్నానండి. ఈ సంవత్సరం నేను ఎంచుకున్న వెరైటీ వచ్చేసి ఏషా వాళ్ళది డబల్ టూ డబల్ త్రీ అని తేజ సెగ్మెంట్ ఎంచుకున్నానండి.
అది అట్టంటే మొత్తం పోతుంది.
ఎందుకంటే ఇది గత సంవత్సరం నేను పర్సనల్గా చూశానండి. ఈ ఈ వెరైటీ అనేది బాగా దిగుబడి వచ్చింది. దిగుబడి అనే కాదండి, నాకు నచ్చిన దీంట్లో మెయిన్ పాయింట్ ఏంటంటే కాయ షైనింగ్ అనేది బాగుందండి ఈ వెరైటీకి.
సైజు.
మార్కెట్లో కూడా స్పీడ్గా కొనే variety. Seminis double two double two same అదే సెగ్మెంట్ అండి. ఇది కూడా మధ్యస్థు బొబ్బరికి తట్టుకునిద్దండి వైరస్కి, అంతేగాని ఫుల్ వైరస్ టాలరెన్స్ అయితే కాదండి, అది గుర్తుపెట్టుకోండి. నేనైతే కలర్ కోసం కొద్దిగా ప్యూర్ తేజ కిందకి వెళ్ళాలని చెప్పి ఈ వెరైటీ ఎంచుకున్నాను అండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఎలా చేశానో కూడా చెప్తానండి. బెడ్లు బెడ్లు చేసుకొని ఆ గిన్నెలో విత్తనాలు తీసుకొని అట్టా నేల మీద చిమ్ముకొని మనుషులతో ఊరకట్ట గోరుతో గోరంతా ఒత్తిచ్చేసి దాని మీద మట్టి చల్లి డిఏపి చల్లి వాసన రాని గులిగిలు చల్లానండి. ఇంతే ప్రాసెస్ అండి.
గుప్పులు గుప్పులు పడుతున్నావు పలచగాను నూకలు పడు తిప్పురపు
దాని మీద పట్టలు పెట్టేసి వరిగడ్డ అయినా పెట్టుకోవచ్చండి.
ఇట్లా ఆడ పడేసుకోవడం
పట్టలు కప్పాను నేను. నెక్స్ట్ వచ్చేసి వారం రోజులకు వస్తాయండి ఈ మొలకలు, అంతేనండి. ఆ తర్వాత స్ప్రేయింగ్లు ఏం కొట్టాలో కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు ఆంధ్రాలో వేసుకునే రైతులకి ఈ వీడియో ఉపయోగపడిద్దని నేను ఈ వీడియో చేస్తున్నాను అండి, అది గుర్తుపెట్టుకోండి.
గుప్పులు గుప్పులు పడుతున్నావు పలచగాను నూకలు పడు తిప్పురపు
ఆ వేర్లు చాలామంది నాకు కాల్ చేసి, ఇప్పుడు తెలంగాణ రైతులు ఉన్నారండి, కర్నూలు రైతులు, తెలంగాణ రైతులు, అన్న వేర్లు ఆ బ్లైటెక్స్ నీళ్ళలో కలిపి పెట్టొచ్చా మీరు చెప్పండి అన్న చెప్పండి అన్న అడుగుతున్నారు.
ఇట్లా ఆడ పడేసుకుంటే రూట్ లేదు.
అలా చేస్తే ఆ సైడ్ బ్రాంచెస్ ఏర్ అనేది మాడిపోయిద్దండి, బతకను కూడా బతకదు. ఈ హీట్కి వానలు కూడా సరిగా లేవు, అది గుర్తుపెట్టుకోండి అండి మెయిన్. మా కల్లి ఎందుకంటే ఇప్పుడు వేస్తుంది, రేపు నవంబర్ డిసెంబర్లో తుఫాన్లు అనేవి అధికంగా ఉంటాయండి. అప్పుడు చాలా నష్టపోయాం లాస్ట్ ఇయర్ కూడా, అందుకే వెనకసారి వేస్తున్నాను అండి. క్లియర్ టు క్లియర్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఏం మందులు వేస్తున్నాను, ఏ చేయను మీకు క్లియర్గా చూపిస్తాను. నన్ను ఫాలో అయ్యే రైతులకైతే మీకు అర్థమైద్దండి, అర్థం చేసుకోండి. మందులు కూడా ఈ ఆ బయో మందులు ఈ యూట్యూబ్లో చూసి పత్తికి మిరపకి అని చెప్పి అవి కొట్టండి అని చెప్పేసి అని చెప్తున్నారండి. అవి అసలు మీరు చక్కగా గ్రోత్ ప్రమోటర్లు కావాలంటే పిఏ వాళ్ళ బయో వేయటం ఉంటుందండి. మంచి మందు ఎకరా లీటర్ వచ్చేసి మూడు ఎకరాలకు కొట్టుకోవచ్చు. దొరికితే షాపులకి వెళ్ళి చక్కగా వెళ్ళి అది కొనుక్కొని అది స్ప్రే చేసుకోండి. అంతకంటే ఇంక నేనేం చెప్పలేను. అవి చూసి అవి కొని వాళ్ళకి లాభమే తప్పితే మీకు మీకేం ఉండదండి. నేను చేస్తానండి, రైతులను తీసుకొచ్చి అన్న ఇది ఎలా పనిచేసింది అని నేను చెప్పిమంటే చెప్పేస్తానండి. అవన్నీ మన పాలసీ కాదు, నిజాయితీగా ఉండాలి ఏదైనా. క్లియర్ టు క్లియర్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మంచి మందులు చూజ్ చేసుకొని వేసుకోండి, బాగా కాస్తాయి. తక్కువ పెట్టుబడిలో కాపీయాలని చూస్తున్నాడు, మంచి మందులతో తక్కువ పెట్టుబడిలో ఈ ఏడు కాపిస్తానండి, మీకు కూడా చూపిస్తాను. ఇంతే వీడియో ఫ్రెండ్స్. ఎవరైనా ఇంకా వేసుకునే వాళ్ళు ఉంటే ఈ విధంగా చేయండి అండి.